అందరికీ shalom and praise the Lord. ఒక పురుషుడికి స్త్రీ పట్ల, ఒక స్త్రీకి పురుషుడి పట్ల ఎంత ప్రేమ ఉంటుందో అంతకంటే ఎక్కువైన ప్రేమ మన క్రీస్తుది. ఆయనకు మనపై ఉన్న ప్రేమ దానికంటే గొప్పది. ఆ ప్రేమను వివరిస్తూ వ్రాయబడిందే ఈ పరమగీతాలు. సొలొమోను రచించిన పరమగీతము. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టు కొనునుగాక. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. కన్యకలు నిన్ను ప్రేమించుదురు. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. కేదారు వారి గుడారము వలెను, సొలొమోను నగరు తెరలు వలెను నేను సౌందర్యవంతురాలను. నల్లని దాననని నన్ను చిన్నచూపు చూడకుడి. నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా నుంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని. నా ప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలవలెనో నాతో చెప్పుము. ముసుగు వేసుకొనిన దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకుండవలెను? నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయేనా? మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము. మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపుము. నా ప్రియురాలా, ఫరో యొక్క రథ అశ్వములతో నిన్ను పోల్చెదను. ఆభరణముల చేత నీ చెక్కిళ్లను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. వెండి పువ్వుల గల బంగారు సరములు మేము నీకు చేయింతుము. రాజు విందుకు కూర్చుండియుండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంతా సువాసన గలవాడు. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్ష వనములోని కర్పూరపు పూల గుత్తులతో సమానుడు. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. మన శయన స్థలము పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములు సరళపు మ్రానులు. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలో పుట్టు పద్మము వంటి దానను. బల్లు రాక్షసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. అడవి వృక్షములలో జల్దారు వృక్షములెట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనంద భరితురాలనై నేనతని నీడను కూర్చుంటిని. అతని ఫలము నా జిహ్వకు మధురములు. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను. నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను. ద్రాక్ష పండ్ల ఎడల పెట్టి నన్ను బలపరచుడి, జల్దారు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. అతని ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది, కుడి చెయ్యి చేత అతడు నన్ను కౌగలించియున్నాడు. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టియు లేళ్లను బట్టియు మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలత పరచకయు నుండుడని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. అదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీద ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రివలె నున్నాడు, లేడి పిల్లవలె ఉన్నాడు. అదిగో మన గోడకు వెలిగా నతడు నిలుచుచున్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీకి కంతగుండా తొంగి చూచుచున్నాడు. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. నా ప్రియురాలా, సుందరవతి, లెమ్ము లెమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు. దేశమంతటా పువ్వులు పూసియున్నవి, పిట్టలు కోలాహలము చేయు కాలము వచ్చెను. పావుర స్వరము మన దేశంలో వినబడుచున్నది. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్ల పూతపట్టి సువాసన నిచ్చుచున్నవి. నా ప్రియురాలా, సుందరవతి, లెమ్ము రమ్ము, బండ సందులలో ఎగురు నా పావురమా, పేట బీటుల నాశ్రయించు నా పావురమా. నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. మన ద్రాక్ష తోటలు పూతపట్టియున్నవి, ద్రాక్ష తోటలను చెరుకు నక్కలను పట్టుకొనుడి. సహాయము చేసే గుంట నక్కలను పట్టుకొనుడి. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇర్రి వలెను లేడి పిల్లవలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. రాత్రి వేళ పరుండియుండి నేను నా ప్రాణ ప్రియుని వెతికి తిని, వెతికినను అతడు కనబడక యుండెను. నేనిప్పుడే లేచెదను, పట్టణం వెంబడి పోయి వెతుకుదును, సంత వీధుల్లోను రాజ వీధుల్లోను తిరుగుదును, నా ప్రాణ ప్రియుని వెతుకుదును అని నేను అనుకొంటిని. నేను వెతికినను అతడు కనబడలేదు. పట్టణమునందు సంచరించుచు కావలివారు నాకెదురు పడగా, మీరు నా ప్రాణ ప్రియుణ్ణి చూచితిరా అని నేను అడిగి తిని. నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణ ప్రియుడు నాకెదురుపడెను. వదిలిపెట్టక నేనతన్ని పట్టుకొంటిని, నా తల్లి ఇంటికతన్ని తోడుకొని వచ్చి తిని, నన్ను కనిన దాని ఎరలోనికి తోడుకొని వచ్చి తిని. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇరులను బట్టియు లేళ్లను బట్టియు మీ చేత ప్రమాణం చేయించుకొని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలత పరచకయు నుండుడని నేను మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇదేమి? గోపరసముతో సాంబ్రాణితోను వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించు వచ్చు ఇదేమి? ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, 60 మంది శూరులు దానికి పరివారము. వారు ఇశ్రాయేలులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గధారులు, యుద్ధ వీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. లెబానోను మ్రానుతో మంచమొకటి సొలొమోను రాజు తనకు చేయించుకొనియున్నాడు. దాని స్తంభములు వెండి మయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని ఎత్తులు ధూమ్ర వర్ణ వస్త్రములతో చేయబడెను. ప్రేమను సూచించుచు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగము నలంకరించిరి. సీయోను కుమార్తెలారా, వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. ఆ దినము అతనికి బహు సంతోషకరము. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుకు గుండా నీ కనులు గువ్వ కనుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి. నీ పలువరస కత్తెర వేయబడినవియు కడుగబడి అప్పుడే పైకి వచ్చుచున్నవినై, జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నవి. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి. నీ నోరు సుందరము. నీ ముసుకు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలములు వలె నున్నవి. జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోను, వేయు డాలులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోను నీ కందర సమానము. నీ ఇరు కుచములు జింక పిల్లలై తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి. ఎండ చల్లారి నీడలు జారిపోవు వరకు గోపరస పర్వతములకు, సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీయందు కలంకమేమియు లేదు. ప్రాణేశ్వరి, లెబనోను విడిచి నాతో కూడా రమ్ము, లెబనోను విడిచి నాతో కూడా రమ్ము. ఆమనా పర్వతపు శిఖరము నుండి, శెనీరు హెర్మోనుల శిఖరము నుండి, సింహ వ్యాషముల నుండు గుహలు గల కొండలపై నుండి నీవు కిందికి చూచెదవు. నా సోదరీ, ప్రాణేశ్వరీ, నీవు నా హృదయమును వశపరచుకొంటివి, ఒక్క చూపుతో నా హృదయమును వశపరచుకొంటివి. నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరచుకొంటివి. సోదరీ, ప్రాణేశ్వరీ, నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము. నీవు పూసుకొనిన పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరము. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనెలొలుకుచున్నట్టున్నవి. నీ జిహ్వము కింద మధు క్షీరములు కలవు. నీ వస్త్రముల సువాసన లెబనోను సువాసన వలె నున్నది. నా ప్రాణేశ్వరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన జలకూపము, నీ చిగురులు దాడిమ వనములు, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జంటమాసియు కుంకుమ పువ్వుయు నిమ్మగడ్డియు లవంగ పట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును అగారు వృక్షములు, నానా విధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. నా సహోదరీ, నా ప్రాణేశ్వరీ, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జలకూపము, లెబనోను పర్వత ప్రవాహము. ఉత్తర వాయువు ఏతెంచుము, దక్షిణ వాయువు వెంచేయుము. నా ఉద్యానవనము మీద విసరుడు, దాని పరిమళము వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయును గాక, తన కిష్టమైన ఫలముల నతడు భుజించును గాక. నా సహోదరి, ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఎంతెంచితిని. నా జంట మాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను, తేనెయు తేనెపట్టయు భుజించుచున్నాను. క్షీరసహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. నా సఖులారా, భుజించుడి, లెస్సుగా పానము చేయుడి, స్నేహితులారా, పానము చేయుడి. నేను నిద్రించితినే గాని నా మనస్సు మేలుకొనియున్నది. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కలంకురాలా, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి. నాకు తలుపు తీయు మనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. నేను వస్త్రములు తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా? నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని బురద చేయనేలా? తలుపు సందుల్లో నా ప్రియుడు చేయి నుంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను. నా ప్రియునికి తలుపు తీయ లేచితిని. నా చేతుల నుండియు నా వ్రేళ్ళ నుండియు జంట మాంసి గడియల మీద స్రావించెను. నా ప్రియునికి నేను తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయెను. అతని మాట వినుటతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను. నేనతన్ని వెతికినను అతడు కనబడక పోయెను. నేను పిలిచినను అతడు పలకలేదు. పట్టణములో తిరుగు కావలివారు నాకు ఎదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి. ప్రాకారం మీది కావలివారు నా పై వస్త్రమును దొంగిలించిరి. యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన యెడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లెనని మీరతనికి తెలియజేయునట్లు నేను మీ చేత ప్రమాణం చేయించుకొందును. స్త్రీలలో అధిక సుందరివగుదానా, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణం చేయించుకొనుటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతన్ని గుర్తించవచ్చును. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకా పక్షువలే నల్లనివి, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. అతని నేత్రములు నది తీరములందుండు గువ్వ వలెను కనబడుచున్నవి, అవి పాలతో కడగబడినట్టున్నవి, అవి చక్కగా తాచిన రత్నముల వలె నున్నవి. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్ప స్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవ రూపక జంట మాసివలె అవి పరిమళించును. అతని కరములు తర్షీషు రత్న భూషితమైన సువర్ణ గోళము వలె ఉన్నవి. అతని కాయము నీల రత్న ఖచితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నవి. అతని కాళ్ళు మేలిమి బంగారపు మట్లయందు నిలిపిన చలువరాతి స్తంభము వలె నున్నవి. అతని వైఖరి లెబనోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంత ప్రసిద్ధము. అతని నోరు అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. స్త్రీలలో అధిక సుందరివగుదానా, నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? అతడే దిక్కునకు తిరిగెను? మనము పోయి యతన్ని వెతుకుదుము రమ్ము. ఉద్యానవనమందు మేపుటకు పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను, పరిమళ పుష్ప స్థానములకు పోయెను. నేను పద్మములలో మేయుచున్న నా ప్రియుని దానను, అతడు నావాడు. నా సఖీ, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు.
టెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు. నీ కనుదృష్టి నా మీద ఉంచకుము, అది నన్ను వశపరచుకొనును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలియున్నవి. నీ పలువరస కత్తెర వేయబడినవియు, కడగబడిన ఇప్పుడే పైకి వచ్చినవియు, జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి యున్నవి. నీ ముసుగుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ పళ్ళవలె అగబడుచున్నవి. 60 మంది రాణులును 80 మంది ఉపపత్నులును లెక్కకు మించిన కన్యకలును కలరు. నా పావురము, నా నిష్కళంకురాలు ఒక్కతే. ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందురు, రాణులును ఉపపత్నులును దాన్ని పొగుడుదురు. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబములంత అందము గలదానవై, శూరుని అంత స్వేచ్ఛమును కళలును గలదానివై, వ్యూహిత సైన్య సమ భీకర రూపియగు ఈమెవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్ష వల్లులు చిగురించినవో లేదో, దాడిమ వృక్షములు పూతపట్టినవో లేదో చూచుటకు నేను అక్కోట వృక్ష ఉద్యానమునకు వెళ్ళితిని. తెలియకయే జనులలో ఘనులైన వారి రథములను నేను కలుసుకొంటిని. షూలమ్మితీ, రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకై దిగిరమ్ము, తిరిగి రమ్ము. షూలమ్మితీ యందు మీకు ముచ్చట పుట్టించునదేది? ఆమె మహానయనములు నాటకమంత వింతైనదా? రాజకుమార పుత్రికా, నీ పాద రక్షకులతో నీవెంత అందంగా నడుచుచున్నావు! నీ ఉరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రము వలె నగపడుచున్నవి. నీ నాభి దేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షారసము దానియందు వెలతి పడకుండును గాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి, నీ ఇరు కుచములు జింక పిల్లలై తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి. నీ కందకము దంత గోపరస రూపము. నీ నేత్రములు జలపూర్ణమైన హెష్బోను పట్టణమున నున్న రెండు తటకములతో సమానము. నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము. నీ తల వెంట్రుకలు ధూమ్ర వర్ణము గలవి. రాజు వాటి యంగరముల చేత బద్ధుడగుచున్నాడు. నా ప్రియురాలా, ఆనందకరమైన వాటితో నీవు సుందరివైన దానవు, అతి మనోహరమైన దానవు. నీవు తమాల వృక్షమంత తిన్నని దానవు. నీ కుచములు గెలలవలె నున్నవి. తాళ వృక్షము నెక్కుదుననుకొంటిని, దాని శాఖలు పట్టుకొంటిననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష రస గెలవలె నున్నవి. నీ శ్వాస వాసన జల్దారు ఫల సువాసన వలె నున్నవి. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసము వలె నున్నది. ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము. అది నిద్రుల యధరములు ఆడజేయును. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. నా ప్రియుడా, లెమ్ము, రమ్ము, మనము పల్లెలకు పోదుము, గ్రామ సీమలలో నివసింతుము. పెందలకడ లేచి ద్రాక్షారస వనమునకు పోదుము. ద్రాక్ష వల్లులు చిగురించినవో లేదో, వాటి పువ్వులు వికసించెనో లేదో, దాడిమ చెట్లు పూత పట్టెనో లేదో చూద్దుము రమ్ము. అచ్చటనే నా ప్రేమ సూచములు నీకు చూపెదను. పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచియుంచిన నానా విధ శ్రేష్టములు పచ్చివియు పండ్లువియు మా ద్వార బంధముల మీద వ్రేలాడుచున్నవి. నా తల్లి యొద్ద స్తన్యపానము చేసిన యొక్క సహోదరుని వలె నీవు నా ఎడల నుండిన నెంత మేలు. అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును, ఎవరును నన్ను నిందింపరు. నేను నీకు మార్గదర్శినవుదును, నా తండ్రి ఇంట చేర్చుకొందును. నీవు నాకు ఉపదేశము చెప్పుదువు. సంబర సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫల రసములను నేను నీకిత్తును. అతని ఎడమ చెయ్యి నా తల క్రింద నున్నది, అతని కుడి చెయ్యి నన్ను కౌగలించుచున్నది. యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇష్టము పుట్టు వరకు లేపకయు కలతపరచకయు నుందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చున్నది ఎవతీ? జల్దారు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని. అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను. నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను. ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష పాతాళమంత కఠోరమైనది. దాని జ్వాలలు అగ్ని జ్వాలల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా నుంచుకొనుము, నీ భుజమునకు నామాక్షరముగా నుంచుకొనుము. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకను వయసు రాలేదు. వివాహ కాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము? అది ప్రాకారము వంటిదాయనా? మేము దానిపైన వెండి గోపురమొకటి కట్టించెదము. అది కవటము వంటిదాయనా? దేవదారు మ్రానుతో దానికి అడ్డులు కట్టుదుము. నేను ప్రాకారం వంటి దాననైతిని, నాకు కుచములు దుర్గములాయెను. అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందిన దాననైతిని. బయలు హమోను నందు సొలొమోను కొక ద్రాక్షావనము కలదు, అతడు దానిని కాపులకిచ్చెను. దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు 1000 రూపాయలు తేవలెను. నా ద్రాక్షావనము నా వశముననున్నది. సొలొమోను, ఆ 1000 రూపాయలు నీకే చెల్లును. దానిని కాపు చేయు వారికి 200 వచ్చును. ఉద్యానవనములో పెంచబడిన దానా, నీ చెలికత్తెలు నీ స్వరము వినగోరుదురు. నన్నును దాని విననిమ్ము. ప్రియుడా, నా ప్రియుడా, త్వరపడుము, లఘమైన ఇర్రివలె నుండుము. గంధవర్ణ వృక్షము పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్లవలె నుండుము.
పరమ గీతాలు అద్భుతమైన ప్రేమ కథ. దీనిని వ్యతిరేకంగా అర్థం చేసుకొనక ప్రేమతో దానిని ఆస్వాదించండి. దేవుని యొక్క ప్రేమను మీ హృదయాల్లో ఆస్వాదించినప్పుడు దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, ఒక సుందరీమణిగా, ఒక ప్రియురాలిగా, ఒక షూలమ్మితిగా ఎంత ప్రేమిస్తున్నాడో, నీవు నీ ప్రియుడైన యేసుని ఎంత ప్రేమిస్తున్నావో నీకు అర్థమవుతూ ఉంది. Thank you so much. God bless you.